కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను అమలు చేసే క్రమంలో దాదాపు సంవత్సరంన్నర కాలం గడిచిపోతూ ఉంది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి వేలాది ఎకరాల పంట ఇవాళ కలుపులు అయిపోయి ముఖ్యంగా పొట్ట దశలో ఉన్నది. ఈ సందర్భంలో ఎక్కడెక్కడైతే పంట నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని కూడా గవర్నమెంట్ పూడ్చాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కారల్ మార్క్స్ అనేటువంటి పెట్టుబడిదారి గ్రంథం రాసినటువంటి మహా కార్ మహా మేధావి కారల్ మార్క్స్ ఎవరైతుండ్రో ఆయన యొక్క వర్ధంతి వల్ల నూట పద్నాలుగో వర్ధంతి. మొత్తం మీద సమాజంలో దోపిడి గురయ్యే వర్గాలు, దోపిడి గురవుతున్నటువంటి వర్గాల గురించి చాలా స్పష్టంగా రాసిండు. ఆ నేపథ్యాన్ని పురస్కరించుకునే కమ్యూనిస్టు పార్టీ అనన్యమైనటువంటి త్యాగాలు చేసి ఆ గ్రంథానికి లోబడి, పెట్టుబడిదారి గ్రంథానికి లోబడి, కారల్ మార్క్స్ రాసినటువంటి గ్రంథానికి లోబడే వల్ల దేశంలో ప్రపంచంలో అనేక విప్లవాలు ముందుకొస్తా ఉన్నాయి. అందులో భాగంగా చైనాలోను, రష్యాలోను, వియత్నాంలోను, కాంబోడియా లాంటి అనేక దేశాల్లో ఇవాళ విప్లవాలు, విప్లవ ప్రభుత్వాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇవాళ దేశంలో భారత రాజ్యాంగం అమలు కావట్లేదు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ మౌలిక సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి వల్ల పెద్ద ఎత్తున ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా భారతదేశంలో భారత రాజ్యాంగానికి అమలు జరిగినట్టయితే వల్ల కూడు, గుడ్డ, నీడు అనేటువంటి ఏవైతున్నాయో ఈ మూడు అమలు జరిగితే ఇవాళ భారతదేశంలో కరువు, దరిద్రం, పేదరికమైనటువంటి అనేక అంశాలు కూడా ఇవాళ ఇవాళ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారం కోసం ఇవాళ కమ్యూనిస్టుగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఏ సమస్యలు అయితే ఇవాళ ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందో ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇవాళ బస్ ఛార్జ్ ఒకటి ఫ్రీగా వస్తుంది. మిగతా ఏవైతున్నాయో ఇవాళ తక్షణంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఎవరైతున్నారో ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉంది.